డైలీ ఒక షార్ట్ అండ్ 2 డేస్లో మనీ వస్తాయని అందరికీ తెలుసు అనమాట. వాటిని పాజిటివ్గా తీసుకుంటారు కొంతమంది. Hi guys, welcome back to our channel Swapna Setty. Already మీరు తమ్నేల్ చూసే వచ్చి ఉంటారనమాట ఏంటనేది. సో మనం ఈరోజు కొంచెం యూట్యూబ్ గురించి అయితే మాట్లాడుకుందాము. యూట్యూబ్ అనే మహాసముద్రంలోకి దిగే ముందు కొన్ని టిప్స్ అండ్ చెప్తాను. అందరూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు కదా, మనం కూడా స్టార్ట్ చేసేసి మనీ ఎర్న్ చేద్దాము అని ఎవరైతే తాపత్రయపడి కొంచెం యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇంపార్టెంట్ వీడియోసే ఉంటాయి అనమాట. లైక్ యూట్యూబ్ థంబ్నైల్ ఎలా పెట్టాలి, వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి, ఏ యాప్ ద్వారా చేయాలని నేను ప్రతిదీ క్లారిటీగా అయితే నా వీడియోలో చేసి పోస్ట్ చేశాను. లాంగ్ వీడియోలో ఒకసారి వెళ్ళి లాంగ్ వీడియోలో చెక్ చేయండి. అండ్ ఆల్రెడీ జూలై 15th YouTube ఒక అప్డేట్ ఇచ్చిందని చెప్పాను కదా, ఆ వీడియో కూడా చేశాను అనమాట. అంటే ఏ ఛానల్ మానిటైజేషన్ అవుతాయి, ఏ ఛానల్ మానిటైజేషన్ అవ్వవు. ఇప్పుడు కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. అయ్యో వీడియోస్ పెట్టితే మనం కనిపిస్తే కెమెరా ముందు వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు, వాళ్ళకి పోతుంది వీడియో వీళ్ళకి పోతుంది వీడియో అని అనుకుంటే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్ అంటే ఇంకా అది సోషల్ మీడియా అంటే అది ప్రైవేట్లో ఉండదు, ఇంకా పబ్లిక్లో ఉంటుంది. కాబట్టి మీరు ఏ వీడియో పెట్టినా ఖచ్చితంగా అది పబ్లిక్కి వెళ్ళిపోతుంది. సో వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అంటే అనుకుంటే మాత్రం మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయవద్దు. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మీ పేరెంట్స్ని, మీ ఇంట్లో వాళ్ళని ఖచ్చితంగా అయితే ఒప్పించి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత తెలుసు కదా, ఇంకా అంటే ఇంకా కామెంట్స్ వస్తూ ఉంటాయి, ఇంకా మనకంటే పక్కన వాళ్ళకి ఇంకా ఎక్కువ బాధ. సో మీ వాళ్ళని కూడా ఒప్పించుకున్నట్టయితే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి ఇష్టం లేకుండా కానీ చేస్తే చాలా అంటే చాలా సఫర్ అవుతారు. వాళ్ళకి చాలా నిదానంగా నచ్చ చెప్పి అయితే ఒప్పించండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ మీ ఓన్ కంటెంట్ ఉండాలి. ఓన్ కంటెంట్ అంటే మన వాయిస్ ఓవర్ ఇవ్వడము అండ్ మనం కనిపించడం అనమాట కెమెరాలో. సో మీరు వాయిస్ ఓవర్ అని ఇవ్వచ్చు, అలాగే మనం కెమెరా ముందైనా కనిపించవచ్చు. ఈ రెండిట్లో ఒకటి చేయొచ్చు. కొంతమందికి కెమెరా ముందు కనిపించడం ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు బ్యాక్ సైడ్ నుంచి వీడియోస్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వచ్చు అనమాట. లైక్ కుకింగ్ ఛానల్స్ ఉంటాయి కదా అలాగనమాట. కొంతమంది కెమెరా ముందు కనిపిస్తారు, అంటే get ready with me, makeup గురించి వాటి గురించి అయితే చెప్తారనమాట. కొంతమంది ఇలా డైరెక్ట్గా మాట్లాడతారు. బట్ మీరు ఎంత అలర్ట్గా కెమెరా ముందు కనిపించి అండ్ వాయిస్ ఓవర్ ఇస్తారో మీకు అంత మంచిది. ఎందుకంటే మీ వాయిస్కి కానీ కొంతమంది వ్యూవర్స్ కానీ అట్రాక్ట్ అయిపోతే మిమ్మల్ని వదలరు. ఇంకా మీ వీడియో వచ్చిందంటే ఖచ్చితంగా క్లిక్ చేసి చూస్తారు, తిను నాకు తెలుసు వాయిస్ బాగుంటుంది, ఒకసారి మీ వాయిస్కి అలవాటు పడిపోతే. సో ఎక్కువగా మీరు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి ట్రై చేయండి. అలా అని వాయిస్ మనమే కొంతమందికి నచ్చము, అలాంటిది వాయిస్ అందరికి నచ్చిద్దా అంటే నచ్చదు. ఇది కూడా అంతే, కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చదనమాట.
సో ఇది అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యూట్యూబ్ గురించి బాగా తెలుసుకొని మీరు యూట్యూబ్లోకి దిగండి. ఎందుకంటే వన్స్ మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మీ ఛానల్ వైరల్ అవ్వటానికి, అదే మీ వీడియో వైరల్ అవ్వటానికి సంవత్సరాలు పట్టొచ్చు, నెలలు పట్టొచ్చు అనమాట. బీ పేషెంట్, చాలా ఓపికగా ఉండాలి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే చాలా ఓపికగా ఉండాలి. కామెంట్స్ కూడా మీరు ఎంత పాజిటివ్ తీసుకుంటే అంత మంచిది. ఛానల్ స్టార్ట్ చేయాలని మీరు గట్టి బలంతో ఉంటే మాత్రం ఖచ్చితంగా అస్సలు గివప్ ఇవ్వగాకండి. గివప్ అస్సలు ఇవ్వకుండా మీ ప్రయత్నం మీరు 100% ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది.
ఓకే, ఇక చాలు. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి అనేది చెప్తాను, చూసేయండి. అండ్ ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా చెప్తాను. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీరు మీ వ్యూవర్స్ ఏ టైంకి అలర్ట్గా ఉంటారు, అంటే మీ సబ్స్క్రైబర్స్ ఏ టైంకి అలర్ట్గా ఉంటారు అని మీరు తెలుసుకొని వీడియో ఆ టైంకి అప్లోడ్ చేస్తే మీకు రీచ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వైటీ స్టూడియోలోకి వెళ్ళి అనలిస్ట్ ఉంటుంది కదా, కింద అనలిస్ట్ ఉంటుంది. అనలిస్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఆడియో ఉంటుంది. ఆడియో మీద క్లిక్ చేయగానే మీకు మీ సబ్స్క్రైబర్స్ ఏ టైంకి సోషల్ మీడియాలో ఉన్నారు, ఇంటర్నెట్లో ఉన్నారు అనేది మీకు అక్కడ కనిపిస్తుంది. ఆ టైం చూసుకొని మీరు వీడియో అప్లోడ్ చేస్తే మంచిది. ఎందుకంటే మీ సబ్స్క్రైబర్స్ అలర్ట్ ఉండి ఫస్ట్ మీ సబ్స్క్రైబర్స్ వీడియో చూస్తేనే ఇంకా వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్ళటానికి ఇంకొంచెం బెటర్ అవుతుంది. సో వ్యూవర్స్ ఏ కంటెంట్ని బాగా చూస్తున్నారో, అంటే ఏ వీడియోకి మీకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎక్కువ వ్యూస్ వచ్చారు అనేది కూడా మీరు చూసుకొని అలాంటి వీడియో చేయటానికి మీరు ట్రై అయితే చేయండి. ఇన్స్టాగ్రామ్ వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని యూట్యూబ్లో మాత్రం అస్సలు పెట్టగాకండి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ వీడియోస్ అనేది యూట్యూబ్ అసలు యాక్సెప్ట్ చెయ్యదు. కాపీరైట్ పడుతుంది, స్ట్రైక్ వస్తుంది, రియూజ్డ్ కంటెంట్ వస్తుంది. కాపీరైట్ పడితే మన ఛానల్ అనేది మానిటైజేషన్కి కుదరదు. స్ట్రైక్ పడితే మళ్ళీ మనం ఛానల్ పెట్టుకోలేము. అండ్ అలాగే రీయూజ్డ్ కంటెంట్ పడినా కూడా ఛానల్ మానిటైజేషన్ అవ్వదనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేయంగానే అయిపోదు చాలా. అండ్ అలాగే ఏఐ వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేయకూడదు. అండ్ అలాగే ఈ గూగుల్లో నుంచి పిక్స్ కొంతమంది స్క్రీన్ షాట్ తీసుకొని గూగుల్లో నుంచి పిక్స్ డౌన్లోడ్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. మీరు ఎడిట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసినా కూడా అలాంటి పిక్స్ను మాత్రం యూట్యూబ్ అనేది కాపీరైట్ పడకపోయినా, ఒకవేళ మీ ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ ఉండి 4000 వాచ్ అవర్స్ ఉన్నా కూడా మీ ఛానల్ అనేది మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అవ్వదు. మీ ఛానల్ మానిటైజేషన్ వరకు వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది. మీరు ఇంకొక కొత్త ఛానల్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. సో ఏ వీడియోస్ కానీ పిక్స్ తీసుకొని గూగుల్ నుంచి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ స్టాప్ చేయండి, ఆపేసేయండి. అలాంటి వీడియోస్ అస్సలు చేయకండి. ఏదైనా సరే మీ ఓన్ కంటెంట్ చేయండి.
మీ ఓన్ కంటెంట్ చేయండి. అండ్ లేకపోతే మీరు కెమెరా ముందు కనిపించి మీకు తెలిసిన మేకప్ గురించి తెలిస్తే మేకప్ గురించి, హెయిర్ స్టైలు, కుకింగ్ వీడియోస్ ఇలా అయితే చేయొచ్చు. బట్ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, వాయిస్ ఓవర్ మీరైనా ఇవ్వాలి అండ్ అలాగే కెమెరా ముందైనా కనిపించాలి. ఈ రెండిట్లో ఒకటి చేసినా చాలు యూట్యూబ్లో. ఇది మీ ఓన్ కంటెంట్కే వస్తుంది. వేరే వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసినా అది మీ ఓన్ కంటెంట్ కాదు, కాపీరైట్ పడుతుంది, ఛానల్ కూడా మానిటైజేషన్ అవ్వదు. మనం ఎంత కష్టపడిందే మనకు మనీ కోసమే. అలాంటిది మనం ఒక 1 ఇయర్ అంతా 6 మంత్స్ అంతా కష్టపడి మనము వీడియోస్ అప్లోడ్ చేశాక ఛానల్ మానిటైజేషన్ వరకు వెళ్ళి క్యాన్సిల్ అయ్యి వస్తే ఎంత బాధ ఉంటుందో ఇంకా చెప్పనవసరం లేదు. సో కొంచెం జాగ్రత్త పడి మీ ఓన్ కంటెంట్ చేయటానికైతే ప్రయత్నించండి. మీరు ఎంత ఓపికగా ఉంటే అంత మంచిదనమాట. యూట్యూబ్లో పాజిటివ్ చాలా ఉండాలి. అరే నేను ఛానల్ స్టార్ట్ చేసి 4 మంత్స్ అవుతుంది, 6 మంత్స్ అవుతుంది, ఇంకా నా వీడియోస్ వైరల్ అవ్వలేదు, నా వీడియోస్ ఎవరు చూడడం లేదు అండ్ 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు అని ఇలా కానీ మీరు అనుకుంటే ఇంకా పప్పులో కాలేసినట్టు. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే చాలా టైం పడుతుందండి. కొంతమందికి బైలక్ వెంబటే సక్సెస్ వస్తుంది, కొంతమందికి రాదనమాట. కొంతమంది సంవత్సరాలు సంవత్సరాలు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు సక్సెస్ కాక. బట్ వాళ్ళైతే ఇప్పటికీ గివప్ ఇవ్వలేదు. గివప్ ఇవ్వకుండా మీ ప్రయత్నం మీరైతే ఖచ్చితంగా చేయండి. అండ్ యూట్యూబ్లో 1000 సబ్స్క్రైబర్స్ అండ్ 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. 1 ఇయర్ లోపు 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. 1 ఇయర్ అయిందంటే ఇంకా మీ వాచ్ అవర్స్ తగ్గుతూ వస్తుంది, మీ వాచ్ అవర్స్ తగ్గిపోతా వస్తుంది అనమాట. అలా కాకుండా పోయినా మీరు షార్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసినా కూడా 3 మంత్స్ లోపు మీకు 10 మిలియన్స్ వ్యూస్ రావాలి. షార్ట్ ఫర్ సపోజ్ మీకు ఇప్పుడు షార్ట్ వీడియోలో 3 మంత్స్లో 10 మిలియన్స్ వ్యూస్ రాకపోతే మళ్ళీ నెక్స్ట్ 3 మంత్స్ కొత్తగా 10 మిలియన్స్ వ్యూస్ రావాలి. ఈ మంత్ ఈ 3 మంత్స్ రాకపోతే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ 3 మంత్స్ రావాలి. అలా కొత్తగా ఉంటుంది షార్ట్స్లో. మంత్స్కి 3 మంత్స్కి 10 మిలియన్స్ వ్యూస్ వస్తే మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. షార్ట్స్ ఎక్కువ కష్టం కాబట్టి అందరూ ఎక్కువ longvudeos మీద ఫోకస్ చేస్తారు. 1 ఇయర్లో 4000 వాచ్ అవర్స్ ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చని. అది కూడా మీరు తమ్నేల్ ఎంత గట్టిగా పెడితే అంత బాగా మీకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతాయి. తమ్నేల్ చూసే కదా వీడియో క్లిక్ చేసి వీడియో చూసేది. అండ్ అలాగే మీరు లైవ్లు కూడా చేసుకోవచ్చు. లైవ్ చేసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు సబ్స్క్రైబర్స్ కలిసి వస్తారు. మీ సబ్స్క్రైబర్ తోటి అంటే మాట్లాడి మీకు ఎలాంటి కంటెంట్ వీడియోలు కావాలి అని వాళ్ళని అడిగి వాళ్ళకి నచ్చిన వీడియోస్ కానీ మీరు పెట్టినైతే ఇంకా మీ ఛానల్ అనేది రీచ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అండ్ అలాగే వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అవుతుంది ఈ లైవ్స్ వల్ల. బట్ ఎంతంటే మీరు లైవ్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ చేసిన ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఎంతమంది అయితే ఉంటారో లైవ్లో అన్ని వాచ్ అవర్స్ అయితే కలిసి వస్తాయి. 1 అవర్ చేసుకుంటే చాలు లైవ్ కూడా. సో ఇంకా ట్రెండింగ్లో ఏ వీడియోస్ అయితే ఉన్నాయో ఆ వీడియోస్ మీరు చేయడం వల్ల ఇంకా మీ ఛానల్ రీచ్ వస్తుంది. ఎందుకంటే ట్రెండింగ్ వీడియోసే ఇప్పుడు ఆడియన్స్ ఎక్కువ చూస్తారు కాబట్టి ట్రెండింగ్ వీడియోస్ చేయడానికి కూడా షార్ట్స్ అయినా కానీ వీడియోస్ అయినా కానీ ట్రై చేయండి. అండ్ మీకు ఆడియన్స్ అదే వ్యూస్ ఏ వీడియో బాగా చూస్తున్నారు, ఏ వీడియోకి మీకు లో వ్యూవర్స్ వస్తున్నారని చూసి మీ వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇవన్నీ పాటించాలి.
అలా
అని మీకు వ్యూస్ రావట్లేదు, ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అని మీరు గివప్ మాత్రం అస్సలు ఇవ్వకండి. యూట్యూబ్లో మనీ కూడా మీకు షార్ట్స్ మీద కంటే లాంగ్ వీడియోస్కి మీకు ఎక్కువ మనీ వస్తాయి. longvudeos ఎక్కువ 14 minutes, 13 minutes, 15 minutes, 10 minutes, 6 minutes ఇలా పెడతాం కాబట్టి లాంగ్ వీడియోస్ చూస్తే మీకు ఎక్కువ మనీ వస్తుంది. అండ్ అలాగే షార్ట్స్ ఏంటంటే 60 సెకండ్స్ ఒక 3 మినిట్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి మనీ కొంచెం షార్ట్స్కి తక్కువ వస్తుంది. అండ్ అలాగే లైవ్ చేయాలంటే ఫస్ట్ మీకు 50 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 100 సబ్స్క్రైబర్స్ అయినా ఉండాలి. కొంతమందికి 50 సబ్స్క్రైబర్ ఉంటే లైవ్ ఓపెన్ అవుతుంది, కొంతమందికి 100 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత లైవ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. సో ఈ రెండిట్లలో ఒకటి ఉంటే మీరు లైవ్ అయితే చేసుకోవచ్చు. 0 సబ్స్క్రైబర్ తోటి మీకు లైవ్ చేయడానికి కుదరదు. ఫస్ట్ మీకు సబ్స్క్రైబర్స్ 50 మంది అయినా ఉండాలి, 100 మెంబర్స్ అయినా ఉండాలి. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అండ్ ఫోన్లో కూడా మీ కెమెరా క్వాలిటీగా ఉండేటట్టు చూసుకోండి. క్వాలిటీ ఉంటేనే కదా వీడియోస్ చూడటానికి కూడా వ్యూవర్స్ ఇష్టపడేది. సో ఈ విధంగా అయితే మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఈ కొన్ని టిప్స్ అయితే పాటించండి. బట్ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ మాత్రం అప్లోడ్ చేయొద్దు. మీరు ఒక టైం అనేది సెట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మీరు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ 1 o'clockకి మీ వ్యూవర్స్ అలర్ట్గా ఉన్నారు, సోషల్ మీడియాలో ఉన్నారు అని మీకు అనలిస్ట్కు తెలుస్తుంది కాబట్టి మీరు 1 o'clockకి వీడియో అప్లోడ్ చేయండి. మళ్ళీ 7 o'clockకి వాళ్ళు అలర్ట్గా ఉన్నారంటే మళ్ళీ 7 o'clockకి అప్లోడ్ చేయండి. మార్నింగ్ మళ్ళా రేపు మార్నింగ్ 1 o'clockకి, 7 o'clockకి ఇలా మీరు ఒక టైం టేబుల్ కానీ పెట్టుకుంటే మీ ఛానల్ రీచ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. బట్ నేను చెప్పేది ఏంటంటే 1 ఇయర్లో మీరు వాచ్ అవర్స్ కంప్లీట్ చేయాలి కాబట్టి వాచ్ అవర్స్ కంప్లీట్ చేయడం చాలా కష్టం కాబట్టి షార్ట్స్ చేయండి, బట్ ఎక్కువ ఫోకస్ మాత్రం longvudeos మీద చేయండి. సపోజ్ మీరు longvudeos 2Kకి రీచ్ అయిందనుకో, దాంట్లో కొంతమంది మాత్రమే లాస్ట్ వరకు ఉండి చూస్తారు, కొంతమంది స్కిప్ చేసేసి మధ్యలోనే వెళ్ళిపోతారు. అలాంటప్పుడు మీకు వాచ్ అవర్ కలిసి రాదు. ఎంతమంది అయితే మీ లాంగ్ వీడియోకి లాస్ట్ వరకు ఉండి వీడియో చూస్తారో అన్ని వాచ్ అవర్స్ మాత్రమే మీకు కలిసి వస్తాయి అన్నమాట. సో 2000 మంది చూసిన నాకు 2000 వాచ్ అవర్స్ కలిసి రావాలి కదా అంటే కుదరదు. దాంట్లో కొంతమంది మాత్రమే స్కిప్ చేసి మధ్యలో నుంచి వెళ్ళిపోతారు. సో అలాగే మీరు థంబ్నైల్ కానీ గట్టిగా పెట్టి స్టార్టింగ్లోనే మీ వ్యూవర్స్కి బోర్ కొట్టకుండా మంచి కామెడీగా కానీ క్రియేటివ్గా ఉండేటట్టు చూసుకుంటే వాళ్ళు లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా వీడియో అయితే చూస్తారు. I hope ఈ వీడియో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంతటి వరకు అయితే నాకు తెలిసినవన్నీ నేను చెప్పాను, ఆల్మోస్ట్ అన్నీ చెప్పేశాను అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మీరు ఛానల్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఆల్ the best నా తరపు నుంచి. గివప్ మాత్రం అస్సలు ఇవ్వగాకండి. మీలో ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.